Friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ వీడియో వచ్చేసి డోలాస్ అండి. మన ఛానల్కి ఛానల్లో మీరందరూ ఎంతో ఎంతో నచ్చినా మెచ్చినా మన ఛానల్కి వ్యూస్ పెంచినా రీచ్ పెంచిన డోలాస్ అండి. పిచ్వాయి డిజైన్స్ వచ్చినాయి, కొన్ని కొత్త డిజైన్స్ అన్నాయి అన్ని ఇప్పుడు మనం ఇప్పటి వరకు మన వీడియోలో చేయని డిజైన్స్ అండి. ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ అండి. బ్రింజల్ విత్ పింక్ అండి కాంబినేషను. మధ్యలో గ్యాప్ బోర్డరు, ఇలా గ్యాప్ మధ్యలో ప్రింటెడ్ బోర్డర్, కింద పైన కింద జరీ బోర్డర్ అండి. ఇవి ఫ్రెష్లు అండి, నో మిస్ప్రింట్లు, నో నో డ్యామేజ్లు అండి. దీనిలో కలర్స్ అయితే చూపిస్తానండి. ఫోటో ఇదిగోండి, వేర్ చేస్తే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. దీనిలో కలర్స్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ కలర్ వచ్చేసి brinjal colour with pink border కదండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ విత్ గ్రీన్ అండి. మధ్యలో ప్రింటెడ్ బోర్డర్ వచ్చి రాయల్ బ్లూ కలర్ అండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి ఇవి. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ విత్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి రాయల్ బ్లూ విత్ పింక్ అండి. ప్రింటెడ్ బోర్డర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్, పెసర గ్రీన్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి, గ్రీన్ విత్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ కూడా లైట్ బ్రిక్ రెడ్ అండి. ఇదిగోండి పిచ్వాయి డిజైన్ వస్తుందండి. మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క కలర్కి త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ అలా ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలామంది ట్విన్నింగ్ శారీస్ కావాలని అడుగుతున్నారండి. వీటిల్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒక్కొక్క కలర్ వచ్చేసి ఫోర్ త్రీ ఫోర్ పీసెస్ ఉన్నాయండి. ఇవి మళ్ళీ చెప్తున్నానండి, ఇవి ఫ్రెష్లు అండి, మిస్ప్రింట్లు డ్యామేజ్ కాదండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. దానిలో వచ్చేసి ఈ పిచ్వాయి డిజైన్లో ఇవండి కలెక్షను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. పైన పళ్ళు కొంచెం గ్యా ప్లెయిన్ వచ్చి కింద స్కర్ట్ బోర్డర్ లాగా వస్తుంది కదండి. ప్రింటెడ్ బోర్డర్ స్కర్ట్ బోర్డర్ లాగా వచ్చి కింద వీవింగ్ బోర్డర్ అయితే వస్తుందండి. కలర్ వచ్చేసి ఇది కూడా వైన్ కలర్ అండి. వైన్ కలర్ కి emerald green colour, emerald blue colour border అండి. వేర్ చేస్తే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి శారీ. దాని నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ విత్ రెడ్ అండి. ఇవి మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్న కొత్త డిజైన్స్ అండి. ఇవి కూడా కలర్ సింగిల్ వచ్చి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన రే మన కాస్ట్లు మాత్రం రీజనబుల్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ దానిలో ఇంకోటి వచ్చి మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, పర్పుల్ విత్ ఎల్లో బోర్డరు. ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్ లాగా వచ్చిందండి. బోర్డర్ వచ్చేసి ఎల్లో బోర్డరు. దీనిలో కూడా మల్టిపుల్ పీసెస్ అయితే ఉన్నాయండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి emerald green with pink border అండి. దీనిలో టూ కలర్సే ఉన్నాయండి, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ విత్ బ్లాక్ అండి. ఇది కూడా రెడ్ విత్ బ్లాక్ అండి. కింద బ్లాక్ జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉందండి. డాల్స్ డిజైన్ వచ్చిందండి, కలంకారీ డాల్స్ డిజైన్ వచ్చింది. దీనిలో టూ త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలా బ్లాక్ మీద క్రీమ్ డిజైన్ అండి. ఇదిగోండి, బోర్డర్ అయితే ఇలా వచ్చేసింది. ఇదిగోండి, వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుందండి. మార్కెట్లో మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న డిజైన్స్ అండి ఇవన్నీ. ఫ్రెష్ అండి, మిస్ప్రింట్ డ్యామేజ్ లేవు. మన కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఫోర్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మోస్ట్ ట్రెండ్ అవుతున్న డిజైన్స్ అండి. ఆన్లైన్లో కూడా పిచ్చివాయి డిజైన్స్. ఈ డోలాలో ఇది కొత్త కలెక్షన్ అండి. మన ఛానల్ని ఎంతో రీచ్ తెచ్చిన కలెక్షన్ ఇది. మీ అందరికీ నేను డోలాలతో విసిగిస్తున్నానేమో అనుకున్నా కానీ మీరు మళ్ళీ మళ్ళీ డోలాలు పాత వీడియోల్లో కూడా ఇంకా పెట్టి అడుగుతున్నారండి, డోలాలు ఉన్నాయా, డోలాలు ఎప్పుడు చేస్తారని. అందుకని స్టాక్ అయితే డోలాసే తీసుకొచ్చేసానండి. Thank you for watching. Thank you all. Friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ నేను వేర్ చేసిన శారీ చూసారు కదండి, ముంగడోలా అండి. క్రేప్ మెటీరియల్ వస్తుంది శారీ అయితే. ఈ శారీస్ లాస్ట్ టైం ఇంతకు ముందే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసామండి. అన్ని స్టాక్ అవుట్ అయిపోయినాయి, అసలు అయితే స్టాక్ లేదు. మళ్ళీ టూ డేస్ లో రీస్టాక్ చేద్దామండి. ఈ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది అని చూపించడం లుక్ చూపించడం కోసమే ఈరోజు ఈ షార్ట్ తీస్తున్నాను. శారీ అయితే అసలు స్టిఫ్ గా కానీ ఎత్తుకున్నట్టు కానీ అస్సలు ఉండదండి. ఈవినింగ్ వరకు ఉంచుకు ఉంచుకున్నా కానీ అస్సలు చిరాకు అనిపించదు. బ్లౌజ్ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా పేరప్ చేసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా చూసుకోవచ్చు, లేదంటే మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న ఎల్లో బ్లౌజులు ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి కదా, ఎల్లో బ్లౌజులు వాటితోనే పేరప్ చేసుకోవచ్చు, లేదా ఇలా డిజైనర్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు అండి. శారీ ఓవరాల్ లుక్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలన్న వాళ్ళు మెసేజ్ చేయండి. Thank you for watching. Thank you all.